కామెంట్ సెషన్లో ఒక క్వశ్చన్ అడిగారు, పాపి అయిన గ్రహం నీచపడితే రిజల్ట్ ఎలా ఉంటుంది అని. ముఖ్యంగా ఈ ఉచ్చ స్థానాలు నీచ స్థానాలలో గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఒక గ్రహం ఉచ్చ స్థితిలో ఉన్నట్లయితే, అంటే ఆ రాశిలో ఉన్నప్పుడు అది తన కిరణాలను భూమి మీద ఎక్కువగా ప్రసరింప చేయగలదు. అలానే నీచ స్థితిలో ఉన్నట్లయితే, అంటే నీచబడినప్పుడు తన కిరణాలను తక్కువగా ప్రసరింప చేయగలదు. ఇక్కడ శుభగ్రహం కానివ్వండి, పాపగ్రహం కానివ్వండి, రెండింటికి ఒకేలాగా మనం ఇంటెన్సిటీ పరంగానే చూడాలి. కానీ ఈ ఉచ్చ స్థానంలో ఉంటే శుభ ఫలితాలు, నీచ స్థానంలో ఉంటే అశుభ ఫలితాలు ఇవ్వవు. ఓకేనా? పాపి అయినప్పటికీ ఉచ్చ స్థానంలో ఉంటే ఎక్కువగా బాధ పెడతారు, పాపి నీచ స్థానంలో ఉంటే తక్కువగా బాధ పెడతారు. సింపుల్గా చెప్పాలి అంటే, అంటే మీకు ఇంకా బాగా అర్థమయ్యేలాగా చెప్పాలి అంటే, మీ శత్రువు పేదవాడు అనుకోండి, మిమ్మల్ని పెద్దగా దెబ్బతీయలేడు. అదే మీ శత్రువు బాగా ధనవంతుడు అనుకోండి, అంటే ఉచ్చ స్థితిలో ఉన్నాడు అనుకోండి, అన్ని విధాలుగా మిమ్మల్ని ధ్వంసం చేయగలడు. సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి.